రోల్ రివర్స్ లేదా రివెంజ్. టీంలో ఉండే వాళ్ళు ఎవరైనా సరే వేరే వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకోవాలనుకుంటే ఇదే అద్భుతమైనటువంటి అవకాశం. మీరు రివెంజ్ తీర్చుకోవచ్చు లేదా రోల్ రివర్స్ చేసుకోవచ్చు. కేతిక, ఇప్పుడు what you want select, role reverse or revenge? Role reverse అంటే సెట్లో మన Sree Vishnu గారు ఎలా బిహేవ్ చేశారు, లేదా మీ డైరెక్టర్ గారు ఇందాక మైక్ ఇలా పెట్టుకొని చూస్తున్నారే ఆయన ఎలా బిహేవ్ చేశారు, ఇలాంటివి మీరు రోల్ రివర్స్ చేసి చూపించవచ్చు. లేదా మీకు సెట్లో ఎవరి మీదైనా సరే రివెంజ్ తీర్చుకోవాలి అనుకుంటే ఇవాళ వాళ్ళతో పాట పాడించడం కానీ డాన్స్ చేయించడం కానీ ఏమైనా చేయొచ్చు.
That, that's fun, no? That's fun.
Yeah, that's fun, that's fun for them.
That's fun. I think um,
Vennela Kishore గారు సైలెంట్గా ఏదో.
I think I think both Vishnu sir and Kishore sir are big pranksters.
Okay,
I think um, I'll want to take my revenge on um, Kishore sir.
what kind of revenge do you want to take?
I, I, I think you should.
ఎలాంటి revenge?
Um, can I, can I ask you to?
ఏంటి ఏంటి బెదిరిస్తున్నారు? ఏంటి బెదిరిస్తున్నారు?
<laughs> uh, he's, he's scaring me.
Yeah, don't, I'm there, my హూనా, బోలో.
<laughs>
इसके बाद मेरा सेक्शन है, संभाल के हाँ? बस
Um, <laughs>
వద్దు సార్, ఏం చెప్తారో మనకి ఇప్పుడు.
can I ask you to <laughs> sing for us? Can I ask you to sing for us? <laughs>
Sir sir ఏ, అది ఇది ఉంది, ఇది ఉంది sir.
Just two lines? Not even two lines?
ఏంటంటే సార్ నేను
ఇద్దరికి ఒకేసారి ఫోన్ వచ్చిందా వాసు?
రెడీ.
ఏమండి, సింగిల్లోనే సింగ్ ఉందిగా.
నేను Sree Vishnu గారు కలిసి పాడతామండి ఒక పాట. ready, Ketika గారి కోరిక మేరకు.
Okay, very good, very nice.
రెడీ
అమ్మో, ఇంత ప్రిపేర్ అవుతున్నారంటే కాపీ రైట్ కూడా పడకుండా ఏదో ఒక మంచి పాట సెలెక్ట్ చేసుకునేలాగా కనిపిస్తున్నారు నాకు. అమ్మో, ఇళయరాజా గారు, రెహమాన్ గారు, విశాల్ చంద్రశేఖర్ గారు, ఆదిత్య మ్యూజిక్ నుంచి పాట.
రెడీ సిరాక్.
ఓకే,
ఓకే రెడీ సిరాక్.
మీరు ఆది
నువ్వు లాస్ట్లో డబ్బింగ్ చెప్తాడు కుదరదు, ఇక్కడ మాట్లాడాలి. రెడీ. అయింది సింగిల్ బతుకు, టా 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 అసుకు బుసుకు.
లేనే లేదు. అసుకు బుసుకంటే ఏంటి?
ఎప్పుడు? Thank you thank you thank you.
ఇది పాట అని చెప్పిన వారిని నేను. బాగుందండి, వెరీ నైస్. కానీ మీరు విశాల్ చంద్రశేఖర్ గారికి మాత్రం కనిపించకండి కొంతకాలం వరకు, మీరు మఫ్డీలో తిరగండి, ఓకేనా? Better.
Ready.
Ivana, do you want to take any revenge or role reverse? నువ్వు ప్రిపేర్ అవుతూ ఉండు. ఈలోపు ఏంటంటే మా ఎస్కేఎన్ గారు ఎవరికో వాట్సాప్లో మెసేజ్ టైప్ చేస్తున్నారు. నాకా? నేను అల్లు అరవింద్ గారిని ఇమిటేట్ చేస్తాను, మైక్ ఒకసారి ఇటు తీసుకురండి. ఎస్కేఎన్ గారు, అమ్మ దొంగ. సరే, అల్లు అరవింద్ గారు ఎలా ఇక్కడికి వచ్చి. ఎస్, సి అరవింద్ గారు చెప్పిన తర్వాత మనం కాదనలేము కాబట్టి దీనికి మీరు మెసేజ్ కూడా చేశారు.
ఏంటండి హీరోయిన్లతో ఏదో చేయిస్తానని అరవింద్ గారిని ఇమిటేట్ చేయమంటున్నారు?
అంటే సి ఇప్పుడు ఈ సినిమా హీరోయిన్స్తో ఎక్కువ కాలం మీరు ట్రావెల్ చేయలేదు కాబట్టి అందుకని
ఆ, ఇప్పుడైనా ట్రావెల్ చేద్దాం అనుకుంటున్నా.
అది మీ ఇష్టం, అది మీ ఇష్టం, అది మీ ఇష్టం.
మీకు అబ్జెక్షన్ ఉందా ఏంటి?
ఇప్పుడు మాత్రం అరవింద్ గారు ఎలా ఉంటారు on set off set just అంతే.
అంతేగా.
వచ్చేసారు. మైక్ వద్దా?
అరవింద్ గారు రషెస్ చూసినప్పుడు ఎలా ఉంటారంటే, చూస్తారు యావిడ్లో చూసిన తర్వాత నచ్చలేదయ్యా, సెకండ్ హాఫ్ మళ్ళీ ఎడిట్ చేసి చూపి. సెకండ్ హాఫ్ అయినా ఫస్ట్ హాఫ్ కూడా బెటర్ రెండు హాఫ్లో చేసి చూపించు. అప్పుడు మనం చాలా కోపంతో అలా అనుకుంటుంటాం. ఎస్ఎంఎస్ వస్తుంది WhatsApp, budget on the house అని చెప్పి, బడ్జెట్ గురించి మళ్ళీ మా నువ్వేం కంగారు పడకు, it's banner value అని చెప్పి. సో అప్పటి వరకు మనకు ఏమైనా ఫీలింగ్స్ ఉన్నాయి సర్ప్రైజ్ చేసేస్తాం, ఎంత మంచివారు అని అనుకుంటాం.
వావ్. ఎడిట్ దగ్గర మాత్రమేనా? షూట్ దగ్గర? షూట్ దగ్గర ఇన్ లొకేషన్?
అంటే ఎడిట్లో చూసాకే షూట్ వస్తుంది.
ఓ ఓకే. మళ్ళీ షూట్ వస్తుందా? అంటే రీషూట్ వస్తుందా?
అదే Geetha Arts success back.
Okay, thank you S K N గారు.
Thank you thank you.
అంటే అల్లు అరవింద్ గారినైనా లేకపోతే మారుతి గారిని కూడా ఏమైనా ఒకసారి?
మా మా ప్రయాణాలను చెడగొట్టకండి, ఉన్న ఇద్దరు ముగ్గురు డైరెక్ట్గా తొక్కేయండి.
ఏరి మా మారుతి గారు ఏరి?
ఫోన్ వచ్చింది.
ఓకే, మెసేజ్ ఏమైనా చేస్తున్నారేమో అని. ఓకే, Sree Vishnu గారు, మీరు ఎవరినైనా రోల్ రివర్స్ కానీ లేకపోతే రివెంజ్ కానీ తీర్చుకోవాలనుకుంటున్నారా? మీరు ఆలోచిస్తుండండి. ఈ లోపల Ivana దగ్గరికి వెళ్ళేసి వస్తాను. Ivana,
రివెంజ్. అవును, Sree Vishnu గారు.
పాపం, హలో, అన్నం పుణ్యం ఎరుగుని Sree Vishnu గారి మీద రివెంజా? ఎందుకు?
ఎందుకంటే he always gives me on spot dialogues, so I want him to give the same taste back.
Give a Malayalam dialogue.
అవును.
కొడుకోరి మలయాళం డైలాగ్, ఓరి మలయాళం డైలాగ్ പറയ ചേട്ടാ, డైలాగ్ പറയ, നോക്കാം നമ്മളിങ്ങനെ പറയാൻ പറ്റുമോ ഇല്ലയോ എന്ന്.
Why should I stand up?
Come on, stand up, simply stand up.
Mm. I, why should I stand?
Oh, you sit down. Okay,
చాలా
వద్దండి, పర్లేదు, మీరు కూర్చోండి.
Tell.
Look, look, ఇక్కడ చూడండి కొంచెం. ഞാൻ ചപ്പാത്തി തിന്നാറില്ല, ചോറാണ് തിന്നണത്. നഹി എന്ന് പറഞ്ഞാൽ നഹി, പൊടോഹേ.
You want translate it or
ఈ డైలాగు మీరు సేమ్ టు సేమ్ చెప్పాలి ఇప్పుడు.
మలయాళంలోనే చెప్పాలా?
అంతే, అందులో చపాతీ మామూలే.
వన్ మోర్ టైం.
ഞാൻ ചപ്പാത്തി തിന്നാറില്ല, ചോറാണ് തിന്നണത്. നഹി എന്ന് പറഞ്ഞാൽ നഹി, പൊടോഹേ.
నేను చపాతీ తిన్నాను కుల్లా కర్రీ కుల్లామంది కమల్లా వాళ్ళ పొల్లాల.
ఓ ఒక గొప్ప విషయం ఏంటంటే Sree Vishnu గారు మామూలుగా ఆయన సినిమాల్లో కొన్ని డైలాగులే ఇలా ఉంటాయి. సో అది మాకు ఇప్పటివరకు తెలియలేదు మలయాళం అని. సో అది మలయాళం డైలాగ్. అయ్యో, కుట్టి పరంగా మలయాళం డైలాగులు బహుత్ జ్యాదా హిందీ హైనా?
హిందీ హే, అవును.
ഒരു ఫుల్ మలయాళం డైలాగ్.
ఫుల్ మలయాళం.
ഞാൻ പഠിച്ചിട്ട് വരേണ്ടി വരും.
నేను చెప్తా మలయాళం. మనసులో మనసిలాయిല്ലെങ്കിൽ మనసిలావదు మనసిలావంటిదా మది మనసిలాయ్యో.
మనసులాదని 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 మనసులో మనసులాయో.
వావ్, సూపర్ అండి, సూపర్. అందుకనే మీ సినిమాల్లో మధ్య మధ్యలో మాకు డైలాగులు వినిపిస్తూ ఉంటాయని ఈరోజు ఫుల్ క్లా అదే ఈరోజు ఫుల్ క్లారిటీతో మాకు అర్థమైపోయింది.
అవన్నీ మలయాళమేనండి.
ఎవరి మనోభావాలు దెబ్బతినవు. సరే, అయితే ఇప్పుడు నార్నే నితిన్ గారు, మీరు గీతా ఆర్ట్స్తో అసోసియేట్ అయి ఉన్నారు, ఐ మూవీతో సూపర్ డూపర్ హిట్ కొట్టారు. మీ ఇష్టం అండి, ఇక్కడ ఉండే వాళ్ళల్లో ఎవరో ఒకళ్ళని మీరు ఇమిటేట్ చేయాలి అంటే, లేదా ఎవరో ఒకళ్ళ బాడీ లాంగ్వేజ్ చూపించాలంటే ఎవరు ఎవరి గురించి మాట్లాడతారు?
ఇప్పుడు ఇమిటేషన్లు ఎందుకండి, ఏదో ఈవెంట్ అంటే వచ్చాను, రెండు మంచి మాటలు మాట్లాడేసి వెళ్ళిపోదాం అనుకున్నానండి.
ఓకే, అయితే మీకు ఇంకొక ఆప్షన్ ఇస్తాను. పోనీ ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరిని కూడా మీరు చెప్పక్కర్లేదు, ఎన్టీఆర్ గారి బాడీ లాంగ్వేజ్ అండ్ ఎన్టీఆర్ గారి డైలాగ్ ఒకటి చెప్తే చాలు.
డైలాగా? డైలాగ్ అంటే టైం పడుతుందేమో,
ఇంటికి వెళ్ళాలి, దానికన్నా ముందే బెటర్, ముందే బెటర్.
డైలాగ్ అంటే టైం పడుతుందేమో, పెద్ద పెద్ద డైలాగులు ఉంటాయి.
పర్లేదు, మా దగ్గర బోలెడంత టైం ఉంది. రండి రండి. ఓ వావ్, తొడగొట్టేస్తారంట. రెడీ, కెమెరాలన్నీ కెమెరాలన్నీ ఫోకస్ చేయండి. రెడీ, వన్. అవునా? ఓకే, వద్దండి, అది మరీ బాగోదు. అమ్మ తోడు, కెమెరా ఓకే. అమ్మ తోడు,
డైలాగ్ ఇవ్వండి, పక్క నుంచి ప్రాంప్టింగ్ ఇవ్వాలి కదా.
అమ్మ తోడు. అది మీరే డైలాగ్ చెప్పి కొడితే బాగుంటుంది.
అమ్మ తోడు,
అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా.
ఇంకో రెండు మంచి మాటలు చెప్తానన్నారు.
అంటే కొన్ని రోజుల్లో నేను పెళ్లి చేసుకుంటున్నా కదా అని
జాగ్రత్తగా ఉంటున్నాడు.
ఇప్పుడు సింగిల్ అని మళ్ళీ మళ్ళీ చెప్పుకోలేం కదండి, అందుకని ఒకసారి సింగిల్ ఈవెంట్కి వచ్చి కనపడేసి వెళ్దాం అని చెప్పి వచ్చాను ఈరోజు.